హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే 7 శనివారాల వ్రతం చేస్తున్నాను కదా, ఆ విషయం అందరికీ తెలిసిందే. నేను షార్ట్స్ ప్రతి వారం పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఈరోజు చేసేదైతే లాస్ట్ 8వ వారం. ఇప్పుడు వీడియోలో కనిపించేదైతే 7వ వారం చేసిన వంటలు. 7వ వారంది కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఇలా నేను 7వ వారం చేసినప్పుడు 7 ప్రసాదాలు నైవేద్యాలు అవి చేసి ఇలా స్వామివారికి పూజ చేసి ఆ ప్రసాదాలు 9 మంది ముత్తైదువులకైతే తాంబూలం అది ఇచ్చుకొని భోజనాలు కూడా పెట్టానండి ఆ 9 మంది ముత్తైదులకి. ఇలా ఆ రోజు 7వ శనివారం లాస్ట్ వీక్ చేసినప్పుడైతే ఇలా స్వామివారికి నేను నా చేతులతో స్వయంగా ఈ ప్రసాదాలు ఇవన్నీ చేసి హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు నేను 8వ వారం వడ్డీ కింద చేస్తున్నాను. ఆ రోజు ఈ వీడియో అయితే షూట్ చేసి పెడుతున్నాను అనమాట. ఎలాగ ప్రమిదలు అవి ఎలా చేయాలి, తులసిమాల ఎలా కట్టుకోవాలి అవన్నీని. ఎందుకంటే ఈరోజు నాకు ఈ వీడియో తీయడానికి ఎలా కుదిరిందంటే, ఈరోజు సెకండ్ సాటర్డే, మా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి మా పెద్ద అబ్బాయి వీడియో తీశాడు. ఇన్ని రోజులు నేను ఒక్కదాన్నే చేస్తున్నప్పుడు వీడియో తీయడానికి వీడియో తీయడానికి పిల్లలు ఉండేవాళ్ళు కాదు, స్కూల్కి వెళ్ళిపోయేవారు. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ తులసిమాల తీసుకుంటున్నాను. తులసిమాల ఫస్టే తులసి తెచ్చుకొని నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. దాంతో మనం తులసిమాల కట్టుకుంటున్నాం. ఏం లేదండి, పువ్వులు ఎలా మాల కడతామో అలాగే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు కింద నుంచి ఒకసారి చుట్టి పైనుంచి ముడి పడేటట్టు మనం ఇలా డాట్ వచ్చేటట్టు తీసుకోవడమే. ఇలా లాక్ అయిపోతాయి. ఇంకా పువ్వులు మాల కడుతున్నట్టే నేనైతే కడుతున్నానండి. నీట్గా వస్తుంది మాల. మా దగ్గర ఇక్కడ తులసి బాగానే దొరుకుతుంది కాబట్టి నేనైతే మాల కొనలేదు. ప్రతి వారం కూడా నేను తులసి మాల వేశాను. 8 వారాల్లో ఒక్క వారం మాత్రం వేయలేదు. మిగతా 7 వారాలు కూడా నాకు తులసి దొరికింది. నేను తెచ్చుకొని చక్కగా తులసి మాల వేశాను స్వామివారికి ప్రతి వారం కూడా. ఇదిగోండి ఇలా నీట్గా చక్కగా వస్తుంది మాల. అయితే ఈ 8వ వారం నేను ఈ 7 వారాలు ఒక్కసారి కూడా లడ్డు అయితే పెట్టలేదని చెప్పి 8వ వారం నేనే ఇది కూడా ఈరోజు మార్నింగే లడ్డు అయితే ప్రిపేర్ చేశానండి. ఇలాగా ఒక గ్లాస్ పిండితో చేశాను. ఒక 10 లడ్డూలు అయితే వచ్చాయి. ఇంకా ఈరోజు లడ్డు ప్రసాదం కింద పెడదామని చెప్పి లడ్డూలు కూడా ప్రిపేర్ చేశాను. అన్నీ ఈరోజే మార్నింగే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా లడ్డూలు నైవేద్యంగా పెట్టడానికి అంటే ఇన్ని వారాల్లో ఒక్కసారి కూడా లడ్డు పెట్టలేదని చెప్పి ఎందుకో బాగా అనిపించింది. ఈసారి లడ్డూయే పెడదాం 8వ వారం అని చెప్పి వడ్డీ కింద చేస్తున్నాను 8వ వారం. ఇంకా లడ్డూలు అయిన తర్వాత ప్రసాదం కింద మిగతా అన్ని పనులు, ఈ పనులన్నీ ఒకటి ఒకటిగా పిల్లల సహాయం ఇంకా మా హస్బెండ్ నలుగురం కలిపి ఇలా అంతా కంప్లీట్ చేసుకొని మొత్తం పూజ అయ్యేసరికి 12:30 అయితే అవుతుందండి. ప్రతి వారం కూడా నాకు మధ్యాహ్నం 12:30, నేను ఉదయం పూట చేస్తున్నాను.
ఇలా నాకు 10 లడ్డూలు అయితే వచ్చాయండి ఒక గ్లాస్ పిండికి. నైవేద్యంగా చేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. మామూలుగా మనం శనగపిండి అవి ఉంటాయి కాబట్టి దాంతోనే.
ఈ లడ్డూలు
బయట నుంచి తెద్దామంటే మనసు ఒప్పలేదు. ఎందుకంటే ప్రతి వారం ప్రతి నైవేద్యం నా చేతులతో తయారు చేసి పెట్టాను. ఇంకా లడ్డు కూడా నాకు చేయడం వచ్చు. ఇంకా అలాంటప్పుడు బయట నుంచి ఎందుకు కొనుక్కొని తీసుకురావడం అని చెప్పి నేనే అది కూడా మార్నింగ్ స్టార్ట్ చేసి చేసేసానండి. ఇప్పుడైతే పిండి దీపాల కోసం ఈ రైస్ నేను నైట్ పడుకునేటప్పుడే ఈ రైస్ నానబెట్టి వదిలేస్తాను. మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేసి బియ్యం ఒక క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఎండబెడతానండి కొంచెం తడిపోయే వరకు. అది ఇలా ఎండిన తర్వాత మిక్సీలో వేసి పిండి చేసుకుంటాను. ఇంకా తడి లేకుండా మనం కాటన్ క్లాత్ మీద వేస్తే మంచిగా ఆరిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదు. ఇలా ఎండిన తర్వాత వీడియోలో చూస్తున్నట్టుగా ఇదిగోండి, ఇలా క్లాత్కి అంటుకోకుండా మనం ఇలా తోస్తున్నప్పుడు పక్కకి వెళ్ళిపోతుంటాయి, అంటే బాగా ఆరిపోయినట్టు అనమాట. అప్పుడు మనం మిక్సీలో వేసి పిండి చేసుకుంటే కనుక మనకి ప్రమిదలు ఈజీగా అయిపోతాయి. ఇంతకు ముందు అయితే నేను మిల్లులో ఆడించుకుని దాచుకునేదాన్ని. ఇంకా లాస్ట్ వారమే కదా తడిపిండి, ఇంకా కొంచెమైనా సరిపోద్దని చెప్పి నేను మామూలుగా ఈసారి మిక్సీలోనే అందులో కొంచెం బెల్లం, ఆవు పాలు వేసి ప్రమిదిల్లా చేసుకుంటున్నానండి. ఇలా ముందు సరివిడిలాగా కలుపుకొని మనం మెత్తగా సరివిడిలా చేసుకోవాలి. అప్పుడు మనం 7 ఉండలుగా చేసుకొని 7 ప్రమిదలు చేసుకోవచ్చు. ఇంకొంచెం సరివిడి కింద కూడా ఉంచుకోవచ్చు మనం. చూడండి, ప్రమిదలు అయితే నేను ప్రతి వారం ఇలాగే, కాకపోతే స్టార్టింగ్లో కొంచెం సరిగా వచ్చేవి కాదు, పగుల్లాగా అలా రౌండ్గా అలా ఇలా వచ్చేవి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇంకా లాస్ట్ వారానికి వచ్చినప్పుడు కొంచెం అనుభవం వచ్చినట్టు అనిపించింది ఫస్ట్ వారాలతో పోల్చితే. ఇదిగోండి, ఇలా సింపుల్గా రౌండ్గా చేసుకొని జస్ట్ ఇలా చిన్నగా చేసుకుంటే మంచిగా వస్తున్నాయి. 7 వారాల అనుభవం వచ్చేసరికి నాకు ఇలా వచ్చేయింది చేయడం. కొంచెంమంది చూసాను ఈ కప్పుల్లో ఆటి పెట్టి చేస్తున్నారు, కానీ నాకు ఎందుకు అవి కూడా రాలేదు సరిగా. ఆ సైజు నా దగ్గర కప్పులు అవి కూడా సెట్ అవ్వలేదు సరిగా. అందుకని నేను ఎప్పుడు ఇలా చేత్తోనే చేసుకున్నానండి. నీట్గా వస్తున్నాయి. రౌండ్గా చేసుకొని జస్ట్ ఇలాగా థంబ్ ఫింగర్తో చిన్న హోల్ పెట్టి ఇలా చేస్తే సరిపోతుంది, నీట్గా కూడా వస్తుంది. పిండి ప్రమిదలు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పూజకి మెయిన్ పిండి ప్రమిదలేనండి. అంటే పిండి దీపాల్లోనే, పిండి ప్రమిదల్లోనే దీపారాధన చేస్తామన్నమాట. ఈ పిండి ప్రమిదలు మామూలుగా పిండి ఉదయాన్నే ఇంకా 7 వారాలు స్టార్ట్ చేసినప్పుడే మనం పిండి కనుక మిల్లులో ఇలాగ బియ్యం కడిగి ఆరబెట్టేసుకొని తడిపిండి ఆడించేసుకొని ఫ్రిడ్జ్లో ఎక్కడైనా స్టోర్ చేసుకుంటే కనుక మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది. ప్రతి వారం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఇది ఒక మంచి టిప్ అండి. మనకి రోజు బియ్యం నానబెట్టుకొని ఆరబెట్టుకొని, అంటే ప్రతి వారం రోజు మీన్స్ అదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మనం ఒకేసారి పిండి ఆడించుకొని ఫ్రిడ్జ్లోనో ఎక్కడైనా పెట్టేసుకుంటే ఉంటుంది, దాన్ని మనం ఈజీగా కలిపేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతే నేను ఇంకా పూజ దగ్గరికి వెళ్తాను.
ఇదిగోండి, ఇప్పుడు నేను ఇంకా పీఠానికి పసుపు అది రాసి బొట్లు అవి పెట్టేసుకొని ఇంకా పీఠం కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా పీఠం అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను పసుపు రాసి బొట్లు అవి పెట్టుకొని. జాకెట్ ముక్క మన దగ్గర ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్ వేసుకోవచ్చు, నా దగ్గర రెడ్ కలర్ ఉంది, రెడ్ కలర్ వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత మనం వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని బియ్యం పోసుకుంటున్నాం పీఠం మీద. ఎక్కువ లావుగా పోస్తే ఫోటో కరెక్ట్గా ఉండట్లేదు, అందువల్ల మన ఫోటో ఎలా ఉండడానికి వీలుగా ఉంటుందో అలా నీట్గా వేసుకున్నాను. ఇంకా తులసిమాల కూడా వేసేసి స్వామివారికి ఇలా ఈ పిండి దీపాలకి ఫోటోలకి అన్నిటికి గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. మనం ఇలా ఫోటోకి అన్ని బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇలా వెంకటేశ్వర స్వామికి అయితే మనం నిలువు బొట్టు పెట్టడానికి ట్రై చేస్తున్నాను, బాగా వచ్చింది. కొంచెం స్లోగా ట్రై చేస్తే మనం అలా వారం వారానికి కొంచెం బాగానే అలవాటు అవుతాయి అన్నీ. ఈజీగా చేసుకోవచ్చండి ఇలాగ కొన్ని కొన్ని మెథడ్స్ ఫాలో అవుతాయి కనుక. తులసిమాల మనం ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటే కనుక అది కూడా మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా మిగతావన్నీ మార్నింగ్లో వేసిన తర్వాత నైవేద్యాలు అవన్నీ రెడీ చేసుకుంటే కనుక మనకి ఈజీగా అవుతుంది. ఇలా పటం పెట్టేసుకొని తులసిమాల వేసేసుకుందాం. ఇప్పుడు నేనైతే ప్రతి వారం కూడా తులసిమాల వేస్తున్నానండి. నాకు ఇక్కడ బాగా దొరుకుతుంది తులసి అవైలబుల్గా, నేను కొనట్లేదు. ఒక్క వారం మాత్రం నేను మామూలు పువ్వుల మాల వేసి చేశాను, మిగతా 7 వారాలు కూడా నేను తులసిమాలే వేసానండి. మా ఫోటో అడ్డుగా ఉంది కాబట్టి కొంచెం ఇలాగా హైట్కి తగ్గగా చూసుకొని మిగతా తాడంతా ముడి వేసుకొని సెట్ చేసుకుంటాం. ఇంకా పైన స్వామివారి కొన్ని పువ్వులు, అలంకార ప్రియుడు కాబట్టి స్వామి కొన్ని పువ్వులతో ఇలాగ అలంకార చేసుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మనం తొందరగానే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ మందార పువ్వులు ఇవన్నీ నేనైతే ఒక 2 డేస్ నుంచి దాచుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టి, ఎందుకంటే బాగా ఉపయోగపడతాయి. ఇంకా మిగతా వారాలు అన్ని రోజులు కూడా నేను చామంతి పూలు, గులాబీ పువ్వులు కొనుక్కొచ్చేదాన్ని. ఈ వారం మాత్రం ఒక 2 డేస్ నుంచి మా చెట్టు వర్షాలు ఎక్కువ పడడం వల్ల మందార పువ్వులు ఎక్కువ పోస్తుంది, దాచుకుంటే ఈసారి నాకు బాగా ఉపయోగపడ్డాయి. ఇలాగా ఇక్కడ కూడా నిలువు బొట్టే పెడుతున్నాం అండి. ప్రమిదలకు కూడా పెట్టేసి ముందు మనం తమలపాకులు పెట్టుకొని ఈ ప్రమిదలన్నీ అయితే పీట మీద పెట్టేసుకుందాం. కుందులు మనం దీపం కుందులు కూడా బొట్టు పెట్టుకోవాలి.
ఇలా ముందు ఈ పనులన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటే పూజకి మనకి ఈజీగా ఉంటుందండి. అప్పటికప్పుడు అన్నీ చేయాలంటే గజిబిజిగా ఉంటుంది. ముందు ప్రిపరేషన్ అంతా అయిన తర్వాత మనం పూజ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసాక అది పెట్టి ఇది పెట్టి ఇలా అయితే మనం మర్చిపోతుంటాం కూడా. నేను ముందు అన్నీ ఇలా ఒక్కొక్కటి అన్నీ పెట్టేసుకుంటాను. అన్నీ పెట్టేసుకున్న తర్వాత పూజ దీపారాధన చేసి అప్పుడు పూజ స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఈ తమలపాకులు కూడా మా చెట్టువే. ఇవి తమలపాకులు వేసుకొని తర్వాత మనం ఈ పిండి దీపం పెట్టుకుంటున్నాను. ప్రతి దీపం దగ్గర మనం పువ్వులు కూడా ఒక్కొక్కటి పెట్టేసుకుందాం. ఇందులో ఒత్తులు ఆవు నెయ్యితో ఆవు నెయ్యి వేసేసుకొని మనం ఒత్తులు కూడా వేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ మనం ఇంకా వినాయకుడు ఇంకా అమ్మవారిని కూడా పెట్టుకుంటామండి. వెంకటరామూర్తి విగ్రహం నా దగ్గర ఉంది, ఆ విగ్రహం కూడా పెడుతున్నాను. వెంకటరామూర్తి ఫోటో దగ్గరే పెట్టేస్తాను, ఎందుకంటే కొంచెం ఈ విగ్రహం నిలబడడానికి కష్టం అవుతుంది. అందుకని ఆ విగ్రహం అంటే తులసిమాల కూడా ఈ స్వామికి కూడా వేసినట్టు ఉంటుందని ఆ ఫోటో పక్కనే ఫోటో ముందునే పెట్టేస్తాను ఇలాగా. ఇంకా వినాయకుడి విగ్రహం అమ్మవారి విగ్రహం కూడా పెట్టేసుకుంటే మన పూజ స్టార్ట్ చేసేయచ్చు. నా దగ్గర ఇలా వినాయకుడి విగ్రహం ఉందండి, అందుకోసం నేను పసుపు వినాయకుడు కాకుండా ఈ విగ్రహాన్నే వాడుతున్నాను. ప్రతి వారం కూడా ఇలాగే పెట్టాను, ఎందుకంటే ఫస్ట్ మనం ఏ పూజ స్టార్ట్ చేసినా వినాయకుడికి పూజ చేసే కాబట్టి స్టార్ట్ చేస్తాం. మనం ముందు వినాయకుడికి కూడా ఇలా బొట్లు గంధం బొట్లు పెట్టేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది పూజ స్టార్ట్ చేసాక. ఇంకా అమ్మవారికి కుంకుమ పూజ ఉంటుంది. పూజ మధ్యలో అమ్మవారికి కూడా కుంకుమ పూజ వస్తుంది అనమాట అక్కడ. అందుకోసం ఇలా ప్లేట్ పెట్టుకొని అమ్మవారిని కూడా పెట్టేసుకుంటున్నాను. అలాగే వినాయకుడిని అక్కడ ప్లేసు మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇలా అమ్మవారిని పెట్టేసుకొని, అందుకనే బియ్యం మండపం అంతా కొంచెం ఎక్కువ వేసానండి అన్ని విగ్రహాలు పెట్టుకోవడానికి అని చెప్పి. ఇటువైపు వినాయకుడిని ఇటువైపు అమ్మవారిని పెట్టాను. ఫస్ట్ వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడిని ఇటువైపు పెట్టాను. తర్వాత అమ్మవారి కుంకుమ పూజ ఇటువైపు, మధ్యలో వినాయకుడి పూజ అయ్యాక వెంకటేశ్వర స్వామి పూజ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అవన్నీ అయిన తర్వాత మనం అమ్మవారికి కూడా అష్టోత్తరం చెప్పి కుంకుమ పూజ చేస్తాం. ఇక్కడ కలసం రెడీ చేస్తున్నానండి. ఇంకా మన అష్టలక్ష్ముల చెంబు ఉంది, అక్కడ అమ్మవారికి బొట్లు పెట్టినట్టుగా నేను అలా గంధం పెట్టి పెడుతున్నాను, ప్రతి అమ్మవారికి బొట్టు పెట్టినట్టుగా.
ఈ ప్రిపరేషన్ అంతా ఒక్కొక్క వారం మనం చేస్తున్నప్పుడు కొంచెం ఈజీ అవుతుంటుందిలేండి ఒక్కొక్క వారానికి. ఇంకా నైవేద్యం ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను ఇందాక తయారు చేసినవి. స్వామివారికి ఏడంటే ఇష్టం కాబట్టి నేను 7 ఉండలే పెట్టానండి, మిగతావి దేవుడి మూల పెట్టాను. ఇంకా దీపారాధన స్టార్ట్ చేసి మనం పూజ అయితే మొదలు పెట్టేస్తున్నాం. అందరం ఒక్కొక్క ప్రముదులు ఒక్కొక్కరు అందరం వెలిగించాం. పిల్లలు చిన్నోడు వెలిగిస్తానని ఎవరు పట్టుకోకుండా ఒక్కడే వెలిగిస్తానని చిన్నోడు కూడా వెలిగించాడు. ఇంకా ఈ దీపారాధన స్టార్ట్ అయిన తర్వాత ముందు వినాయకుడికి పూజ చేసుకుంటామండి. ఆ వినాయకుడి పూజ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామి పూజ అయ్యాక అమ్మవారికి అయిన తర్వాత నేను ఈ వెంకటేశ్వర స్వామి కథ కూడా ఉంటుందండి, ఆ కథ కూడా వింటున్నాను. ఇంకా మన పూజ స్టార్ట్ అయిన తర్వాత మనం వీడియో అయితే తీయలేదు, మొత్తం అంతా అయిన తర్వాత అనమాట. ఇది మళ్ళీ ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా మనం పూజ చేస్తున్నప్పుడు వీడియో ఇంకా అవన్నీ పక్కన పెట్టాము. ఇంకా నైవేద్యం కింద మనం పానకం స్వామివారికి హారతి అయితే ఇస్తున్నామండి ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత. నైవేద్యం కింద పానకం, లడ్డూలు, ఇంకా కొన్ని ఫ్రూట్స్ పెట్టాను ఈ వారం అయితే. ఇంకోండి మన వెంకటేశ్వర స్వామి పటం, ఇంకా వినాయకుడి పూజ, ఇంకా అన్నీ ఉంటాయండి. వినాయకుడికి వస్త్రం ఇంకా ఇవన్నీని. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పూజ అయింది, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయినప్పుడు ఈ పువ్వులు అందరం వేసాం, ఇన్ని అయ్యాయి అన్నమాట. అంతా అయిన తర్వాత హారతి ఇచ్చి కథ వింటున్నాం. కథ వింటే మనకు అసలు కథలో ఉన్న ఇదంతా తెలుస్తుందండి. మనం అంటే ఈ పూజలు దేనికోసం చేస్తారు ఏటో అవన్నీ ఉంటాయి. ఎవరైనా ఇంకా మనం స్టార్ట్ చేయాలి, ఇంకా ఎంత టైం పడుతుందో ఏటో అనేసి భయపడకండి. స్టార్ట్ చేయాలి అని మనసులో వస్తే కనుక స్టార్ట్ చేయండి. కొన్ని మనం వారం వారం చేయగా చేయగా మనకి ఈజీగా ఎలా చేసుకోవాలి ఏటో అనేది కొంచెం అవగాహన వస్తుంది.
దాన్ని బట్టి మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ వారం అదా ఇదా అనేసి కొంచెం మనకి తెలియదు కాబట్టి స్టార్టింగ్ కొంచెం ఇదిగా ఉంటుంది. తర్వాత తర్వాత మనకి ఇది దీని తర్వాత ఇది దీని తర్వాత ఇది ఇది ఉండాలి అది ఉండాలి అన్నీ తెలిసిపోతాయి కాబట్టి మనకి చాలా ఈజీ అయిపోద్ది అనమాట. భయపడకండి, ఏం కాదు, ఈజీగా అయిపోద్ది. నాకు కూడా ఇలాగ 8 వారాలు అప్పుడే అయిపోయా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఉంటే బాగుండు అన్నట్టుంది, అంత తొందరగా అయిపోయా అని. ఇంకా నాకు 7వ వారం కూడా చాలా బాగా హ్యాపీగా చేసుకున్నానండి. మంచిగా అన్ని వెరైటీలు స్వామివారికి 7 ప్రసాదాలు వండిపెట్టి 9 మంది ముత్తైదులు పిలిచి మంచిగా వాళ్ళకి మంచి భోజనం పెట్టి వాళ్ళు చాలా సాటిస్ఫై అయినట్టు వాళ్ళకి మంచిగా చూసుకొని అప్పుడు పంపించాము. ఇంకా ఆనందంతో 8వ వారం ఇది వడ్డీ కింద చేశానన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. ఇదండి మా 7 శనివారాల వ్రతం. ఆ తర్వాత ఇంకా మిగతా ప్రతి వారం నేను చేసిన ఫొటోస్, వీడియోస్ అవన్నీ కలిపి ఇంకో వీడియో కూడా చేసి పెడతాను, వీలైతే అది కూడా చూడండి. నాకు కూడా లడ్డూలు బాగా వచ్చాయని హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి నేను చేసిన లడ్డూలు అవి. ఫైనల్గా లాస్ట్ వీక్ 8th వారం అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఇంకా మామూలుగా ఈ ఫ్రూట్స్ అవన్నీ మనం ఏముంటావో పెట్టుకోవచ్చు. ఇది 7వ వారం మళ్ళీ లాస్ట్లో చిన్న క్లిప్ యాడ్ చేశాను.